హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు bellamburelu చేస్తున్నాం. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బెల్లంని ఇలా కొట్టుకున్న తర్వాత ఒక బొగాల్లో వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ boorelu మేము కట్టెల పొయ్యి పైన చేస్తున్నామండి. ఇలా మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. చూడండి, బెల్లం మెల్లమెల్లగా కరుగుతుంది. ఇలా మొత్తం బెల్లం కరిగించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కరిగింది. ఇందులో ఇలా యాలకులు కూడా వేసాను, ఇవి కూడా బాగా ఉడుకుతాయి ఇందులో. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి ఇలా ఉడికింది కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం పక్కకు పెట్టుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నా. అలాగే ఒక కప్పు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే మైదా పిండి వేసుకోవచ్చు, మీ ఇష్టము. గోధుమ పిండి కూడా వేసుకున్నాను. జల్లించుకుంటున్నానండి, ఏమన్నా రాళ్ళు అవి ఇవి ఉంటాయి కదా అట్లానే. ఇలా జల్లించుకున్న తర్వాత ఇవన్నీ పిండి ఒక దాంట్లో వేసి ఇందులో కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ హీటెక్కి స్టవ్ మీద పెట్టుకున్నాను. అలాగే బెల్లం పాకంలో కూడా వడబెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఇందులో కొంచెం డస్ట్ అది ఇది ఉంటుంది. ఈ యాలకులని ఆల్రెడీ ఉడికింది కదా అండి, లేకపోతే ఇది దంచి కూడా వేసుకోవచ్చు పౌడర్ లాగా. ఇలా మొత్తం పిండిని ముద్ద వచ్చేంతవరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ పిండిని ఇలా నెయ్యి కూడా వేసుకొని బాగా చేతితోటి బాగా మంచిగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద ఎంతవరకు కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆయిల్ హీటెక్కిందా లేదా చూద్దాము. ముందుగా కొంచెం వేసుకున్నా, ఆయిల్ హీటెక్కింది. ఇదంతా బెల్లం బూర కూడా బయటకు వచ్చేస్తుందండి. ఇలా అది కాగిన కూడా బయటికి వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇలా బూరెల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుంటున్నా. ఆయిల్ చాలా హీటెక్కిందండి. ఇలా వేసుకున్నప్పుడు ఇలా రెడ్గా అయిపోయిందండి బూర అయితే. ఆయిల్ కొంచెం మరీ ఇంత హీటెక్కాల్సిన అవసరం లేదు, కొంచెం మంట కూడా తగ్గించాము. చూడండి, ఇలా అన్ని boorelu ఇలా చేసుకొని వేసుకోవాలి. కట్టెలపై పైన చాలా తొందరగా హీట్ ఎక్కుతుంది ఆయిల్ అయితే, ఎందుకంటే ఇది చాలా వేడిగా ఉంటుంది కదా, తొందరగా అయిపోతుందండి రెసిపీ అయితే. ఇలా అన్ని బూరెల్ని ఇవి ఇట్లా ఒత్తుకుంటూ వేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి. ముందుగా మనం పిండిని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. boorelu మాత్రం చాలా తొందరగా ఈజీగా అయిపోతాయి. ఇవి అరిసెల కంటే చాలా ఈజీ అండి. అరిసెలన్నా ఒక్కోసారి రావు కదా సరిగా, బియ్యం నానబెట్టుకొని అంతా చాలా టైం పడుతుంది. మనకు అంత టైం లేదా అనుకున్నప్పుడు ఈజీగా ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా అన్ని boorelu చేసేసుకుంటున్నాము.
ఈ sankranthi కి మీరేం వంటలు చేశారో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ హ్యాపీ sankranthi.